గ్రామ సభలు ఏడాదికి నాలుగు పర్యాయాలు నిర్వహిస్తున్నారని వాటిని గ్రామస్తులు సద్వినియోగం చేసుకోవాలని కపిలేశ్వరపురం మండలం కేదార్లంక గ్రామ సర్పంచ్ వీధి వెంకటరెడ్డి విజ్ఞప్తి చేశారు గ్రామంలో సామాజిక సమస్యలు ఏవైనా ఉంటే గ్రామ సభ దృష్టికి తీసుకువస్తే సర్పంచ్ స్థాయిలో పరిష్కారం కాని పనులు ఎమ్మెల్యే వేగుల ద్వారా పరిష్కారానికి కృషి చేస్తామన్నారు ఎన్డీఏ కూటమి అధికారులకు వచ్చిన తర్వాత గ్రామాల అభివృద్ధికి నిధులు మంజూరు జరుగుతుందని టీడీపీ నాయకులు రంకిరెడ్డి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు కేంద్రలంక గ్రామంలో రహదారులు అభివృద్ధికి ఎమ్మెల్యే వేగుళ్ల ఇరవై లక్షలు నిధులు మంజూరు చేశారని వివరించారు ఈ సభలో ఉప సర్పంచ్ ఎర్రంశెట్టి సత్యనారాయణ టీడీపీ నాయకులు వీధి ప్రసాద్ సాదా రవిప్రసాద్ ప్రసాద్ గ్రామస్తులు అంగన్వాడీ కార్యకర్తలు ఆశా కార్యకర్తలు బీఆర్ఓటీవరరావు తదితరులు పాల్గొన్నారు కేదర్ల పది లక్షలు వీధి వాళ్ళకు పది లక్షలు రోడ్లు పెట్టాం తీర్మానాలు వేయిస్తాం అలాగే పంచాయతీ నుంచి మనకి కొద్దిగా అమౌంట్ ఉంది దాని గురించి రావల్ రోడ్లు పెట్టడం జరిగింది వీధి వాళ్ళ మన అంబేద్కర్ బొమ్మకాడి నుంచి అర్జున్ ఇంటి వరకు ఒకటి రెండో రోడ్డు వచ్చి మన ఇది ఎర్రయర్ ఇంట్లో వెనకాల ఇంటి వెనకాల పెట్టాము అంటే నెక్స్ట్ నాలుగేమో చిమ్మం రోడ్లు వర్క్లు పెట్టాం ఒకటేమో మన ఏడుకొట్ల గారి ఇంటికాడుతుంది రోడ్డు వర్క్ నెక్స్ట్ ఒకటి ఏమో మన మాషారింటికాడ ఒకటి తోటకూర మన కామరాజు ఇంటి దగ్గర ఒకటి జగత రాంబాబు ఇంటి దగ్గర ఒకటి ప్యాచర్పులు పెట్టాం అలాగే పైపులు కూడా పదిహేను పైపులు పెట్టడం జరిగింది వాటర్ గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు జనాల గతంలో నుంచి అడుగుతున్నారు అడుగుతుండే మన దగ్గర డబ్బులు వెళ్ళే పంచాయతీలో మన కోట ప్రభుత్వం వచ్చాక మనకి ఇంచుమించు పన్నెండు లక్షల దాకా వచ్చినాయి మన పంచాయతీకి దాన్ని ఏంటంటే మేము ఈ జీతాలకే వీళ్ళు ఖర్చులకి వాడి పొద్దుగుంచుకోవాలి మరి మనకి మెయిన్ రెండు లక్షల మనకు ఆదాయం తక్కువ మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఇంటి పనులు ఏదైనా మనకి చెరువులు అవి ఉంటే ఆదాయాలు ఎక్కువ వస్తాయి అవి ఉంటే డెవలప్మెంట్ అనేది బాగా జరిగినాం మెయిన్ అవి ఎక్కువ లేని గురించి మన ఫోర్టీన్ ఫైనాన్స్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ కూడా జీతాలకే మనం ఎక్కువ వాడుతున్నాం జీతాలకే బీసింగ్లు అయ్యేట్లగింది అలాగే రేపేమో మొత్తం పండగ ఉంది కాబట్టి రెండు లంకల్లోని చెత్త అనేది లేక క్లీన్ చేసి మొత్తం రెండు లక్లో ఫుల్గా బీసింగ్ కొట్టేయాలనే ఉద్దేశంతో ఉన్నాం బుధవారం నిధులు చూసి చేయడం జరిగింది గత గ్రామ సభలోనే కూడా మన గ్రామంలో ఎక్కడైతే సిసి రూట్లు ఉన్నాయో గ్రావు రూట్లు ఉన్నాయో డ్రైన్స్ ఉన్నాయో డ్రైన్స్ అంటే మన ప్రధాన సంస్థ ప్రధాన మెయిన్ డ్రైన్ కావాలి మనకి గతంలో మేము ఉన్నప్పుడు నలభై లక్షలకే గ్రామం ఈ డ్రైన్ ప్రభుత్వం ఎస్టిమేషన్ చేసుకోవడం జరిగింది కాదే ఆ డ్రైన్ అయితే రాలేదు మనకి ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది ఇప్పుడు సర్పంచ్ గారిని సందర్భాల్లో కోరేది ఏంటంటే మనకి మెయిన్ డ్రైన్ కావాలి అది కూడా గ్రామ సభలో తీర్మానం చేయవలసిన అవసరం రెండోది వాటర్ కోపురం సిరి గురు కానీ అంతా కూడా మనకి వాటర్ ట్యాంక్ యాసంగా ఉద్యోగి వాటర్ ఇబ్బంది అవుతుంది గతంలో మనం ఉన్నప్పుడు కూడా మార్నింగ్ ఈవినింగ్ కాకుండా మధ్యాహ్నం వాటర్ కూడా ఇవ్వటం జరిగింది అది గత ప్రభుత్వంలోనే కోటి ఇరవై లక్షల రూపాయలు జోగేశ్వరావు గారు నిధులు మంజూరు చేయడం జరిగింది అయితే మనకు సైట్ కావాలి అది వీజు లాంటి గ్రామంలో పెడదాం పెడితే ఎస్సీ బ్యాండ్కి ధనమర్గాడికి కూడా వాటర్ పోపును లేకుండా ఈ ట్యాంక్ అంటే ఈ గ్రామానికి ఆ ట్యాంక్ ఫోన్ ఆ గ్రామానికి వెయ్యి ఉందని చెప్పి అనుకుంటాం జరిగింది సైట్ పాపం లేక సైట్ లేకపోవడం వల్ల నిధులు కూడా ఎంకెళ్ళిపోని అది కూడా ఈ గ్రామ సభలో సర్పంచ్ గారి ద్వారాగా మనకి ఖచ్చితంగా సైట్ ఏర్పాటు చేసినట్లయితే ఎమ్మెల్యే గారు తీర్చి తీసుకెళ్ళి రేపు వచ్చింది యాసకాలం ఖచ్చితంగా మనకి మంచినీళ్ళు అవసరం కాబట్టి అది కూడా ఈ గ్రామ సభ ద్వారా తీర్మానం చేయమంటున్నాను మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి